ఈరోజు మన నిజాంపట్నం గ్రామంలో నాయ బ్రాహ్మణుల కాలనీకి సంబంధించి ఇక్కడ ఉన్నటువంటి నాయ బ్రాహ్మణుల యూత్ వాళ్ళ పెద్దలందరూ కూడా రాష్ట్రంలో మన జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ బాబు గారు ప్రవేశపెట్టినటువంటి సభ్యత్వ కార్యక్రమానికి మద్దతుగా వీళ్ళందరూ కలిసి వచ్చి సభ్యత్వాన్ని నమోదు చేసుకోవటం, అలాగే ఊళ్ళో ఉన్న వాళ్ళందరూ కూడా మేము చేపిస్తామని దానికోసం ముందుకు రావటం అనేది చాలా సంతోషకరంగా ఉంది. కారణం ఏంటంటే మన తెలుగుదేశం ప్రభుత్వం, తెలుగుదేశం పార్టీ నారా చంద్రబాబు గారి నాయకత్వంలో, లోకే లోకేష్ బాబు గారి యొక్క నాయకత్వంలో పార్టీ సభ్యులుగా పార్టీ కార్యకర్తలందరూ కూడా భద్రత అనేది చాలా అవసరం అని చెప్పేసి ఈరోజు ఈ సభ్యత్వ కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. ఈ సభ్యత్వ కార్యక్రమంలో సభ్యత్వం తీసుకున్న ప్రతి ఒక్కళ్ళకు కూడా రెండు సంవత్సరాలు ఉంటుంది ఈ సభ్యత్వం అనేది కాల వ్యవధి. ఈ రెండు సంవత్సరాల కాలంలో ఏదైనా ప్రమాదం చేత అనుకున్నటువంటి ప్రమాదం చేత ఏమైనా జరగడం జరిగితే ఐదు లక్షల రూపాయలు ఈ సభ్యత్వ కార్యక్రమం ద్వారా కార్డు ద్వారా వాళ్ళకి కుటుంబానికి అందజేయడం జరుగుతుంది. కాబట్టి ఈ కార్యక్రమం చాలా మంచిది కాబట్టి సభ్యత్వ కార్యక్రమం అనేది నమోదు చేసుకోవాల్సిందిగా మేము కూడా గ్రామ పార్టీ తరపు నుంచి మీ అందరికీ సూచన చెబుతూ గ్రామంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ కార్యక్రమాన్ని తీసుకుని అందరూ ఉపయోగించుకుంటారని కోరుకుంటూ ఉన్నాను. అంతేకాకుండా రాష్ట్రంలో ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి రెవెన్యూ సదస్సులు అనేవి రాష్ట్రం మొత్తం చాలా దిగ్విజయంగా సక్సెస్ అవుతూ ఉన్నటువంటి పరిస్థితి ఈరోజు. అట్లాగే నిజాంపట్నంలో ఆ రెవెన్యూ సదస్సు అనేది నిజాంపట్నం సచివాలయం ఫోర్ కింద ఈరోజు జరపడం జరిగింది. దాంట్లో సమస్యలు చాలా వచ్చున్నాయి. అదేవిధంగా రాష్ట్రం మొత్తం కూడా చాలా గత ప్రభుత్వంలో చేసినటువంటి తప్పులన్నిటి కూడా రెవెన్యూ విషయంలో సరిచేయడం కోసం రాష్ట్ర ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి గారి ఆధ్వర్యంలో, అట్లాగే మన ప్రియతమ నాయకులు మన రెవెన్యూ శాఖ మినిస్టర్లు అనగాని సత్యప్రసాద్ గారి ఆధ్వర్యంలో చాలా బాగా సక్సెస్ అవుతున్నాయి అవుతున్నాయి. త్వరితగతినే ఆ సమస్యలన్నీ కూడా పూర్తి చేయడానికి మన ప్రియతమ నాయకులు అనగాని సత్యప్రసాద్ గారు కంకణం కట్టుకుని రాష్ట్రం మొత్తం తిరుగుతూ ఉన్నారు. అదే భాగంగా నిజాంపట్నంలో జరుగుతున్నాయి. దానికి ప్రభుత్వానికి ఇంత పెద్ద మంచి కార్యక్రమం చేపట్టినందుకు మా తరఫున, పార్టీ తరఫున మేమందరం కూడా పార్టీకి, మన నాయకత్వానికి, చంద్రబాబు నాయుడు గారికి, మన రెవెన్యూ శాఖ మినిస్టర్ గారికి కూడా ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈ సభ్యత కార్యక్రమంలో ముందుగా మాకు వెనకుండి నిజాంపట్నం పరిసర రేపల్లె పరిసర ప్రాంతాల్లో అందరికీ వెన్నంటూ వెనకాలండి నడిపించేటువంటి మా మన ప్రియతమ నాయకులు రెవెన్యూ శాఖ మినిస్టర్ అన్నయ్య గారు అయినటువంటి శివప్రసాద్ గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు ధన్యవాదాలు తెలియజేస్తూ వాళ్ళ ఆధ్వర్యంలో మీ కార్యక్రమాలు చేపడుతున్నట్టుగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా శుభాకాంక్షలు.